ఈ ఏడాది సంక్రాంతికి రిలీజ్ అయిన బ్లాక్ బస్టర్ అయిన హనుమాన్ సినిమా గురించి డైరెక్టర్ RGV చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఈ సినిమాను ప్రభాస్ ఆది పురుష్తో కంపేర్ చేస్తూ RGV మాట్లాడుతున్నాడు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన ఆది పురుష్ సినిమా అనుకున్నంత విజయాన్ని సాధించలేదు. దీనిపై అప్పట్లో సోషల్ మీడియాలో ఫుల్ ట్రోలింగ్ కూడా జరిగింది. ముఖ్యంగా డైరెక్టర్ ఓం రౌత్ చేయించిన గ్రాఫిక్స్ పై ప్రభాస్ ఫ్యాన్స్ ఫైర్ అయ్యారు. ఇక ఈ ఏడాది రిలీజ్ అయిన హనుమాన్ సినిమా చూశాక ఓం రౌత్ను నెట్టింట్లో ఉతికారేస్తున్నారు. ఎందుకంటే 40 కోట్ల బడ్జెట్తోనే హనుమాన్ డైరెక్టర్ Prashanth Varma అద్భుతమైన గ్రాఫిక్స్ చూపిస్తే 700 కోట్లు ఖర్చు పెట్టి ఓం రౌత్ ఏం చేశాడు అంటూ ప్రశ్నించారు. తాజాగా ఈ రెండు సినిమాలను కంపేర్ చేస్తూ హాట్ కామెంట్స్ చేశారు డైరెక్టర్ RGV. ఎక్కడ చేస్తే ఏంటి, Adipurush special effects, Hanuman special ఎఫెక్ట్స్ను compare చేస్తే మనకి క్లియర్గా అర్థమవుతోంది. ఆది పురుష్ స్పెషల్ ఎఫెక్ట్ను పెద్ద పెద్ద ఫారెన్ కంపెనీలు చేశాయి. వాటికి ఎన్ని వందల కోట్లు ఖర్చయిందో దేవుడికే తెలియాలి. మరోవైపు హనుమాన్ డైరెక్టర్ Prashanth Varma ఆ సినిమా గ్రాఫిక్స్ను ఏదో కరీంనగర్ టౌన్లో ఎక్కడో చేయించాడట. ఇలాంటి సినిమాకి గ్రాఫిక్స్ లోకల్ వాళ్లతో చేయించావంటే అర్థమవుతోంది నీ బుర్ర ఎలాంటిదో అని. బుర్ర తిరిగిపోయే ఆన్సర్ ఇచ్చాడు Prashanth Varma. సార్, ఎక్కడ చేసినా ఒక రూమ్లోనే కదా వర్క్ చేయాలి, అది ఆస్ట్రేలియా అయితే ఏంటి, కరీంనగర్ అయితే ఏంటి అని సింపుల్గా ఆన్సర్ ఇచ్చాడు ప్రశాంత్. నిజమే కదా, వర్క్ ఎక్కడ చేస్తే ఏంటి, దాని రిజల్ట్ కదా ముఖ్యం అంటూ RGV చెప్పాడు. చీప్ సినిమానే కానీ ఇక ఈ రెండు సినిమాల బడ్జెట్పై కూడా RGV ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. హనుమాన్ సినిమాను చాలా తక్కువ బడ్జెట్తో Prashanth Varma తీశాడు. కానీ మేము తక్కువ బడ్జెట్తో తీసాం అనగానే చాలామంది ఇది చీప్ సినిమా అని అందరూ అనుకున్నారు. ఉదాహరణకి ఆదిపురుష్ బడ్జెట్తో పోలిస్తే హనుమాన్ సూపర్ చీప్ ఫిలిం కదా, కానీ ఫలితం ఏంటో మనందరికీ తెలుసు. ప్రస్తుతం వందల కోట్లు పెట్టి సినిమా తీశామని చెబితేనే అది మంచి సినిమా అనుకుంటారు. కానీ తక్కువ బడ్జెట్తో కూడా అద్భుతమైన సినిమాను తీయొచ్చని Prashanth Varma నిరూపించాడు. నిజానికి హనుమాన్ సినిమా రిలీజ్ అయిన తరువాత ప్రశాంత్ వర్మను ప్రత్యేకించి మెచ్చుకున్నారు RGV. ఈ సినిమా గురించి సోషల్ మీడియాలో చాలా పోస్టులే పెట్టాడు.